హలో గైస్, చూడండి, ఇదే ఆ కుందేలు పట్టే వైర్ గేజు. ఇది వచ్చేసి కెంబిల్లా అయితే ఉంటుంది. సేమ్ ఇలాగైతే ఈ రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకొని మనం అయితే ఉర్లేసుకున్నలా. దీన్ని ఎలా కట్టేది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ అయితే నేను అయితే చూపిస్తా. ఇది వచ్చేసి ఇప్పుడు అయితే మనము ఇది వచ్చేసి దీన్ని ఎత్తుకుపోయి అక్కడ అయితే వేస్తాము. ఆ ఇంటికి ఆ పక్క ఆడ ఒక సందు ఉంది, ఆ సరిగ్గా అయితే దీన్ని అయితే ఇప్పుడైతే మనం వేస్తాము. ఎందుకంటే అక్కడి ఇంకా అయితే వచ్చే దావలో అయితే కంపల్సరీ అయితే మనకైతే కుందేళ్ళు అయితే వస్తుంది. అందువల్ల అక్కడ అయితే మనం వేస్తే కనుక మనకైతే పడే ఛాన్సెస్ ఉంది. అలాగే ఈ వీడియోలో లాస్ట్ 5 సెకండ్స్ అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే చెప్తా, అది కంపల్సరీగా మన వీడియోలు చూసే వాళ్ళు అయితే వినండి, ఎందుకంటే అది నాకు ఇంపార్టెంట్ కాబట్టి మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. చూడండి, ఇదైతే ఇప్పుడైతే నేను అయితే దీని అయితే ఎత్తుకుపోయి అక్కడైతే వేస్తా. వీడియోని అయితే ఇలాగే పూర్తిగా అయితే చూడండి గైస్. తర్వాత నేను ఇలాగైతే వెళ్ళాలి. ఇలాంటిది అయితే మనం అయితే ఒకటి ఉంటే ఏం పొటేక్ అయితే కాదు, మనకైతే ఇలాంటివి 5-6 అవుతూ ఉండాలి. ఇది వచ్చేసి కంబీలో అయితే గేజ్లు అయితే చేసేస్తుంది. జస్ట్ ఒక కటింగ్ ప్లేయరు మళ్ళీ ఒక మల ఉంటే చాలు, ఇలాంటిది అయితే మనం అయితే తయారు చేయొచ్చు. ఇప్పుడైతే మనం అయితే దీన్ని ఆ సిరీస్గా అయితే వేస్తాను. అలాగే చూడండి గైస్ వీడియోని అయితే. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే చాలా వస్తుంది. కాకపోతే ఇంతకు ముందు ఒక 1 వీక్ నుంచి అయితే మనం వీడియోలు అయితే వేయలేదు. ఎందుకంటే చెప్తాను చూడండి, అక్కడే వేసేది. ఎందుకంటే మనం ఇలాంటి వీడియోస్ చాలా రాలేదంటే ఈ నడమ మనం వేరే వీడియోలు అయితే చేస్తాం. అది మన ఛానల్లో ఉంది, అది పోయి చూడండి. మన డైలీ వ్లాగ్ టైప్ అయితే చేశాను, అది ఉంది. కాకపోతే దానికైతే వ్యూస్ రాలేదు, అందువల్ల నేను అయితే మళ్ళీ ఇదే వీడియో కంటిన్యూ అయితే చేస్తూ ఉన్నా. ఇప్పుడు వచ్చేసి నేను అయితే అక్కడి నుంకనే గైస్, దీన్ని ఇంకా అయితే ఈడ ఒక కంబి కట్టినారు చూడండి, గొత్త టైప్ ఇక్కడే వేసేది. ఇది ఆల్రెడీ గొత్తు కొట్టిండేది, ఎంత గట్టిగా అయితే కొట్టుకున్నారు ఈ పక్క ఆ పక్క. ఇలాంటి కంబి ఉంటే మనకైతే ఆరాంగా అయితే మనము భూమి లేకపోతే కొట్టచ్చు, భూమి లేకపోతే ఆరాంగా అయితే కట్టొచ్చు. అందువల్ల ఇలాంటి కంబి ఉంటే మనకి రాడ్ల టైపు కట్ చేసి పెట్టుకోండి, యూజ్ అవుతే అవుతుంది. ఇప్పుడైతే మనకైతే ఇక్కడి నుంచి అయితే కుందేలు అయితే వస్తుంది చూడండి. ఈ సైడ్ నుంచి అయితే ఇందులోకి అయితే వస్తుంది. ఇదంతా పచ్చిగా ఉంది, దీన్ని మేయడానికి అయితే ఇక్కడికి అయితే వస్తుంది. మనం ఇప్పుడే ఇక్కడ వేసేది వాటిని ఇంకా వచ్చేసి దానికైతే వేస్తాము. ఎందుకంటే ఇట్లాగొచ్చి లేదా ఇలాగన్నా పోతుంది, ఇలాగన్నా పోతుంది. పోయిన తర్వాత మళ్ళీ అది ఇక్కడే వస్తుంది కాబట్టి నేను అయితే ఇక్కడే వేస్తా. అలాగే చూసుకోండి గైస్, ఎలా వేస్తాను అలాగే ఎలా దాన్ని సెట్ చేయాలా అనేది అంతా చూపిస్తా. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇప్పుడైతే నేను ఒక సెకండ్ దీని అయితే కట్టేస్తా. ఎలాంటి కెమెరా పట్టుకొని అయితే అవ్వదు, అందువల్ల నేనైతే దీన్ని కట్టేసి మీకు ఆ తర్వాత అయితే నేను కొంచెం చెప్తా గైస్. చూడండి, అక్కడ అయితే కట్టేసి ఇంకొంచెం నా చేతిలో అయితే ఉంది, చిక్కు పడకుండా దీని అయితే ఇలా పట్టుకొని అయితే గుంజుకొని వాళ్ళే తిప్పకుండా. ఇది ఇంతే గైస్ వచ్చింది. ఇది ఆటినింకా అయితే ఈడిదాకా అయితే వచ్చింది. ఇప్పుడు ఇదే గొత్తుని చూడండి కనిపిస్తుంది. ఇదే గొత్తుని ఈడైతే కొట్టుకుంటే మనకైతే సరిపోతుంది. ఒక సెకండ్ గైస్, ఇలాగైతే కట్టుకొనేసా చూడండి, అక్కడి నుంచి అయితే వచ్చింది. ఇలాగైతే గొత్తునైతే కట్టుకొనేసి దీని అయితే గట్టిగా అయితే చుట్టల్లా, ఎందుకంటే అకస్మాత్ పడితే కన్నా మీకు అయితే అది అక్కడ వెళ్ళిస్తుంది. గట్టిగా చుట్టుకున్న తర్వాత ఇలాంటిది ఒక కట్టుపుల్ల ఎత్తుకోండి, ఎందుకంటే మనకైతే హైట్ ఉండాల. ఇది వీడియోలో అయితే క్లియరిటీగా అయితే చూసి చూడండి, ఇది మనకి హైట్ ఉండాల. దీనికైతే ఇలా పెట్టుకొని ఇలా అయితే పెట్టుకొని ఇంత హైట్ అయితే ఉండాల. మన తమ్ము చూడండి ఇలాగైతే ఉండాల. దాని తర్వాత అయితే మనము ఇలాగైతే చేసుకునేద్దాము. దీని అయితే రౌండ్ షేప్గా పెట్టుకునల్లా, కనిపిస్తుంది చూడండి. ఇది ఇక్కడికైతే ఎండ్ అయింది. ఇలాగైతే రౌండ్ షేప్గా పెట్టుకుని రెండుకి రెండు మ్యాచింగ్గా పెట్టుకునల్లా. చూడండి ఇలాగైతే చిక్కంతా పడిపోయింది, దాంట్లోకి ఇది చేరుకుంది. ఇలా ఎత్తేసి మనకి దీన్ని నీట్గా అయితే పెట్టుకోనాలి గైస్. ఇలా పెట్టుకొని ఇలా ఎత్తి చూసుకొని ఇలా పెట్టుకోనల్లా. ఇప్పుడైతే ఇక్కడ ఇంకా వస్తే కన్నా మనకైతే ఇక్కడ పడే ఛాన్సెస్ అయితే ఉంది. ఇలాగైతే ఇప్పుడు చూడండి మీకు కనిపించదు, నేను ఇంకేం చేసేకే లేదు, నీట్గా అయితే కనిపించదు. చూడండి నీట్గా అయితే కనిపించదు. ఇలాగైతే వేసుకొని ఒకటి పక్కల ఒకటి ఇంత గ్యాప్ ఉండాల. చూడండి ఇలాగైతే ఉండాల. ఇప్పుడైతే కనిపిస్తుంది. ఇలాగైతే పెట్టాల. ఇంత ఓవర్గా అయితే ఇంత ఇది ఉండకూడదు, అది ఇంత ఉండాల. ఇలా ఉంటే కనుక మనకి మిస్ కాకుండా ఉంటుంది. ఒకటి పక్కల ఇంత చాలా ఉంటే కనుక ఇక్కడ దూరితే ఇది పొడేళ్ళు అట్లా అయిపోతుంది. ఇలాగైతే అంత లెక్క అయితే మనం వేసుకున్నాలి గైస్. చూడండి అలాగైతే కట్టుకోనాలి. ఇలా కట్టుకొని ఇలాగైతే ఇచ్చేసుకున్నాలి గైస్. అంతే గైస్. దీని అయితే నేను మీకేమో ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకున్నా చూడండి. ఇలా ఎత్తులు పెట్టుకున్నాను, ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి, ఆ పక్క గట్టిగా కట్టుకున్నాను, ఈ పక్క గట్టిగా కట్టుకోనాలా. మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను అన్న చెప్పను చూడండి గైస్. అది వచ్చేసి ఏమీ లేదు గైస్, మనం అయితే వీడియోలు చేస్తాం అంతే. దీన్ని మళ్ళీ ఇప్పేస్తాము, వీడియోకి అవసరం అయితే చేస్తాము, మళ్ళీ ఇప్పేస్తాము, మనం అయితే పట్టము. అదే గైస్ ఇందులో నేను చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్. మీరు ఏమన్నా తప్పుగా అనుకోకండి వీడు పడతాడు అని, జస్ట్ వీడియో కోసం అయితే చేస్తా. Thank you guys. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకుని ఇలా ఇది ఎలా చేసేది అయితే వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.